తొలి ఉద్యోగం, తొలి జీతం, ఇలా మొదటిసారి చేసిన పనులు జీవితంలో మధుర జ్ఞాపకాలుగా నిలిచిపోతాయి. అలాంటిది మొదటి సినిమాలో తొలి పాత్ర సినిమా నటులకి ఒక తీయని గుర్తేగా. మరి ఈ తెలుగు హీరోలు తమ మొదటి సినిమాలో ఏ పాత్రలు పోషించారో తెలుసా? ఆ ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు తెలుసుకోవడానికి Telugu cinema reel YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలోకి వెళదాం రండి. టాపిక్లోకి వెళ్లే ముందు జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అక్కినేని నాగేశ్వరరావు నట జీవితం 1941లో వెండితెరపై ఆవిష్కరించబడిన ధర్మపత్ని చిత్రంలో సహాయక పాత్రతో అరంగేట్రం జరిగింది. ఒక చిన్న పాత్రలో బాలనటుడిగా ఏఎన్ఆర్ని పరిచయం చేసిన వెండితెర తర్వాతి కాలంలో నట సామ్రాట్కి ఎనలేని ఖ్యాతిని దక్కించింది. నందమూరి తారక రామారావు సినీ జీవన ప్రస్థానం 1949లో విడుదలైన మనదేశం చిత్రంలో పోలీస్ పాత్రతో ప్రారంభమైంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఎన్టీఆర్ని తదనంతరం సినీ పరిశ్రమ శిఖరాగ్రాన కూర్చోబెట్టింది. ఘట్టమనేని కృష్ణ 1959లో విడుదలైన పదండి ముందుకు అనే చిత్రంతో తొలిసారి ముఖానికి మేకప్ వేసుకున్నాడు. ఈ సినిమాలో ఒక చిన్న పాత్రతో పరిచయమైన నటశేఖర కృష్ణ తర్వాతి కాలంలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా ఉన్నత ఆసనాన్ని అధిరోహించి సూపర్ స్టార్గా వెలుగొందాడు. ఉప్పు శోభన్ బాబు 1959లో నిర్మాణమైన దైవబలం సినిమాలో ఒక మాంత్రికుడిగా తొలిసారి ప్రేక్షకులకు దర్శనమిచ్చాడు. శోభన్ బాబు ఈ సినిమాలో మొట్టమొదటి తక్కువ నిడుగల పాత్రలో కనిపించిన అంచెలంచెలుగా ఎదిగి ప్రముఖ హీరోగా సోగ్గాడిగా తన సినీ ప్రస్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఉప్పలపాటి వెంకటకృష్ణంరాజు 1966లో రూపుదిద్దుకున్న చిలకా గోరింక సినిమాలో తొలిసారి ఏకంగా హీరో రాజా పాత్ర పోషించాడు. కృష్ణంరాజు నెమ్మది నెమ్మదిగా ఆవేశపూరిత పాత్రలో నటించి చిరస్మరణీయ పాత్రలతో రెబల్ స్టార్గా ప్రేక్షక నీరాజనాలు అందుకున్నాడు. కొణిదెల చిరంజీవి 1978లో రూపకల్పన చేయబడిన పునాదిరాలు సినిమా ద్వారా ఒక గ్రామ భూస్వామి కనకయ్య సేవకుడు నరసింహం పాత్రలో మొట్టమొదటిసారి రంగు పులుముకున్నాడు. అనూహ్యంగా దీనికి ముందు మరొక సినిమా విడుదలైంది. అలా తర్వాతి కాలంలో మెగాస్టార్గా తన స్టామినా తెలుగు సినీ పరిశ్రమకు చూపెట్టాడు. నందమూరి బాలకృష్ణ 1974లో వచ్చిన తాతమ్మ కల సినిమాలో మునిమనవడు బాలకృష్ణ పాత్రలో తన సొంత పేరు గల పాత్రతోనే బాలనటుడిగా తొలిసారి ప్రవేశించడం విశేషం. యువరత్న బాలయ్య స్టార్గా ముందుకు దూసుకుపోతూ ఇక వెనక్కి తిరిగి చూడలేదు. అక్కినేని నాగార్జున 1986లో విక్రమ్ మూవీగా మలచబడిన సినిమాలో సర్దార్ పేరుగల విలన్కి అనుచరుడుగా మొట్టమొదట గుండా విక్రమ్ పాత్రతో ఎంట్రీ ఇచ్చాడు. అటుపిమ్మట కలల రాకుమారుడు మన్మధుడుగా స్టార్గా సినీ పరిశ్రమలో వెలుగొందాడు. దగ్గుబాటి వెంకటేష్ 1996లో విడుదలైన కలియుగ పాండవుల సినిమాలో హుషారుగా అల్లరి చిల్లరగా తిరిగే కాలేజీ విద్యార్థి విజయ్గా మొదటిసారి హీరోగానే సినీ పరిశ్రమలోకి అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత కుటుంబ కథా చిత్రాల కథానాయకుడిగా స్టార్గా ఎదిగాడు.
కొణిదెల పవన్ కళ్యాణ్ 1996లో నిర్మాణమైన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో కళ్యాణ్గా తన పేరు గల హీరో పాత్రతోనే ఈ సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి ప్రవేశించాడు. పవర్ స్టార్గా తన పవర్ ఏంటో తెలుగు ఇండస్ట్రీకి చూపెట్టాడు. ఘట్టమనేని మహేష్ బాబు 1979లో విడుదలైన నీడా సినిమాతో ప్రాధాన్యత గల బాలనటుగా మొట్టమొదటి సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇక పూర్తి స్థాయి కథానాయకుడు అయ్యాక సూపర్ స్టార్గా తన లీడ్ కొనసాగిస్తున్నాడు. జూనియర్ నందమూరి తారక రామారావు 1991లో విడుదలైన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో బాలనటుడిగా అరంగేట్రం చేశాడు. మొదట బాలభరతుడిగా ఆ సినిమాలో నటించిన ntr ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఉప్పలపాటి వెంకట ప్రభాస్ 2002లోని ఈశ్వర్ సినిమాలో ఈశ్వర్ పాత్రతో హీరోగా తెలుగు సినిమా పరిశ్రమలోకి ప్రవేశించాడు. తనకు తానే ఒకదానిని మించి మరొకటిగా సినిమాలతో పోటీ పడుతూ పాన్ ఇండియా స్టార్ లెవెల్కి చేరుకున్నాడు. అల్లు అర్జున్ 2003లో విడుదలైన గంగోత్రి సినిమాలోని హీరోయిన్ గంగోత్రిని అలరించిన ప్రేమికుడు హీరో సింహాద్రిగా కనబడతాడు. ఈ సినిమాలో తొలిసారి హీరోగా అడుగుపెట్టిన అల్లు అర్జున్ తన దూకుడు నటనతో తారాపథంలోకి పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోయాడు. కొణిదెల రామ్ చరణ్ 2007లో రిలీజ్ అయిన చిరుత సినిమాలో హీరో చరణ్గా తన పేరుగల పాత్రతోనే తొలిసారి తెర మీదకి వచ్చాడు. ఈ మెగా పవర్ స్టార్ తనదైన డ్యాన్సులతో అదరగొడుతూ తెలుగు సినిమా పరిశ్రమ నుండి గ్లోబల్ స్టార్ స్థాయికి చేరుకున్నాడు. ఇవండి ఈ తెలుగు హీరోలు తమ మొదటి సినిమాలో ఏ పాత్రలు పోషించారో తెలుసా అనే టాపిక్ గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు. ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం Telugu Cinema Reel ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. అందుకు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ని షేర్ చేయగలరు, అలాగే లైక్ చేయగలరు. Don't miss bell. Your YouTuber Enuganti Venugopal.